అయ్యో నా కోడి, కోడి.
అబ్బా కోడికా, నా కోడి కళ్ళు పడతారు అన్న.
అయ్యో అవ్వా, నా కోడి అన్నం తినలేదే. అయ్యో అవ్వా. మా దోస్తులకైతే చెట్టు పడదామని రోకే ఉండదు, మొత్తం ఆడుకుండే ఆడుకుండే.
ఓ కానీ ఏం చేస్తున్నావురా?
చెట్టు పెడుతున్నా సంతు బావా.
అవరా కానీ నీ దోస్తులందరూ కూడా ఆడుకుంటున్నారు, నువ్వు ఒక్కొని వచ్చి సెట్ ఎందుకు పెడుతున్నావురా?
సంతు బావా, అందరు అట్లా అనుకుంటే మనకు ఆక్సిజన్ ఎట్లనే.
అబ్బా కన్నీగా నువ్వు చేసే మంచి పనుల నేను కూడా కొద్దిగా పాల్గొంటారా? సరేనా, ఇద్దరం కలిసి పెడదాం. అబ్బా Kanni, నువ్వు ఇంత మంచి పని చేసినందుకు నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఈ సంత బాగున్నాడని మర్చిపోకు, సరేనా?
సరేనే.
నేను పోయేస్తా మరా.
అయ్యో ఈ చెట్టు రోకుల వాడి నా కోడినే మర్చిపోయినా. అబ్బా పొద్దున ఎట్లా దీనికి అన్నం తిన్నో తిన్నో ఇద్దాం. అయ్యో అవ్వా, నా కోడి అన్నం తినలేదే. అయ్యో అవ్వా, అయ్యో నా కోడి అన్నం తినలేదే. అయ్యో నా కోడి అన్నం తినలేదే. అయ్యో అబ్బా, అయ్యో కడుపు నొప్పి, అన్నం తిని బుద్ధి అయితే లేదే, కడుపు నొప్పి. అబ్బా కడుపు నొత్తుంది. అబ్బా అన్నం తిని బుద్ధి అయితే లేదే. అబ్బా
ఏమైందిరా Kanni, కడుపు నొత్తుంది, డాక్టర్కి ఫోన్ చేయన్నా?
అయ్యో అక్క, నా కడుపు నొప్పి నాకు కాదే, నా కోడికి.
ఏంటిది కోడిక? కోడికైతే నువ్వెందుకు ఏడుతున్నావురా?
అయ్యో అక్క, నా ఏమని చెప్పాలి, ఆ కోడికి నోరుంటుందా? దాని బాధ నా బాధ అనుకొని నేను ఏడుతున్నానే. అబ్బా కడుపు నొస్తుంది.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
అబ్బా కానీ నువ్వు ఉండాలిరా, గా గుల్లపటమ్మ అల్లు పడుతుంది, పోయి పట్టించుకరాపో.
అవునా, అల్లు పట్టితే తింటుందా అన్నం? కడుపు నొప్పి పోతుంది ఇక.
ఆ పోతుందిరా, మన ఊర్లో మస్తు మంది అదే పని చేస్తారు.
సరేగా నీ పోదాం, మరి నువ్వు వస్తావా?
అబ్బా నాకు పని ఉందిరా, వీలుగా మీ సంత బాబు ఉన్నాడు కదా, తోలుకపో.
సరే సరే పో. ఇవాళ దాకానే మా సందుబావ మాటిచ్చిండు, నాకు ఏదైనా ఆపద ఉంటే తోడుంటుందని. కోడిపిల్ల నువ్వు ఈడనే ఉండు, అల్లు పట్టించుకొని వస్తా, తర్వాత నువ్వు అన్నం తింటావు, సరేనా?
అబ్బా నీ కోడి పిల్ల అంటే నీకు ఎంత ఇష్టం రా.
అగో మా సందుబావ ఎటు పోయిండు? ఎప్పుడు తిరిగిపోతాడు.
అగో తరుణన్న గానే ఉన్నాడు. సంత నెట్టు పోతూ తరుణన్నకి వెళ్తే అడుగుదామా. నమస్తే తరుణన్న, గీ కిరాణం సంత బాగా కనిపించిండా?
ఎందుకురా Kannayya?
ఏం లేదే, నా కోడి అన్నం తింటలేదే.
అవునా, మరి లైట్ ఎందుకురా? మరి తేపో జల్లి ఫ్రై చేసుకొని కోసుకొని తిందాం చక్క.
నీ అంటోళ్ళు ఉండాలే, నాకు ఆ ఇష్టమైన కోడే. ఛీ. నమస్తే అన్న, గీ సంత బాగా కనిపించిండా?
కనిపించలేడుగా. ఎందుకు మరి సంతుతోటి ఏం పని?
నా కోడి అన్నం తింటలేదు.
అంటే సంతు కోళ్ళకు అన్నం తినిపించే డ్యూటీ కూడా చేస్తుండా? అబ్బాయి ఎన్ని దందాలు చేస్తాడు సంతు.
ఓ అన్న అట్లా కాదే, సంతుబావ నాకు మాట ఇచ్చిండే, ఒక పని ఉంది కానీ ఎక్కడ ఉన్నారు చెప్పు.
ఓ అవునా, నేను నిజంగా సంతు ఈ దంద గురించి చేస్తున్నా అనుకున్నా. ఇంతకుముందు ఇట్లా వేయండి పో.
ఓకే అన్న, thank you. ఓ సంతుబావ,
ఏమైందిరా గంతగాలవుతున్నావు?
నా కోడి అన్నం తింటలేదే.
అబ్బా గింత మంచి ముచ్చట్నారా. చలో పోందా మన దుకాణంలో పోయి మసాలాలు తీసుకుపోయి మంచిగా కోసుకొని తిందాం పని.
ఏమున్నాయి సంతుబావ గిట్లా అంటున్నావు? అది నా ఇష్టమైన కోడే, అల్లు పట్టియాలా పోంపా.
అరే కోడి కళ్ళు పట్టించుడా, కొనికన్నా చెప్తే నవ్వుతారా? నేను మాత్రం రానురా.
మాట ఇచ్చినావు సంతుబావ, నాకు హెల్ప్ చేస్తాను మాట ఇచ్చినావు, అత్తవా రావా
అబ్బా మాట ఇచ్చినందుకన్నా రావాలరా, మళ్ళా విలువ ఉండదు
కదా. పోం పా ఇక గులపడమ్మ దగ్గరికి.
అబ్బా కనిగా నా జీవితంలో ఎప్పుడు అనుకోలేనురా కోడికి కూడా అలవాటు ఇస్తాను. గులపటమ్మా ఒకటి అలవాటాలి.
సరే పడదాం, కూర్చోండి. చెప్పు రోల కొట్టాలి.
మా కోడికి గులపటమ్మా.
అబ్బా కోడికా? కోడికి అల్లు పడతారు రోలన్న?
అయ్యో గులపటమ్మా, మా కోడికి పట్టే కడుపు నొత్తుందని ఏడుతుంది.
కోడికి అల్లు పడతారా? కడుపు నొస్తుంది కోడికి. నువ్వనే చెప్పు సంతు.
ఏం చెప్పాలవ్వా, ఏదో మాట ఇచ్చినందుకు ఈడిదాకా వచ్చిన, కొద్దిగా పట్టు నీ దండం పెడితే ఎట్లా అనేసి.
సరే పోనీ పడతాయి, అప్పుడప్పుడు ఉద్ధరిస్తావు కదా నాకు.
సరే గులపటమ్మ టక్కన పట్టు, కోడి ఇంటికాడ ఒకటే ఉంది.
శవనవరో శవనవరో శవనో బది పోషమ్మ బది పోషమ్మ బది పోషమ్మ. ఇంకా నల్లగొండ నరసింహస్వామి నల్లగొండ నరసింహస్వామి, దుబ్బరాయసుడు దుబ్బరాయసుడు, ఏమనల రాయసుడు ఏమనల రాయసుడు, ధనంపూర్ నరసింహస్వామి ధనంపూర్ నరసింహస్వామి. ఏది అర్థలేదు ఇంకోళ్ళని నా పేరు చెప్పాలని ఉన్నారేమో.
అమ్మయ్యా, దేవుళ్ళ కోడైతే లేదు. ఇప్పుడు మనుషుల పేరు చెప్తా. రాయేశం,
కాదు.
వెంకటేశు.
కాదు.
కాదా?
కాదు.
మహేషు.
కాదు.
ఎర్రన్న.
కాదు.
లచ్చన్న.
కాదు.
లక్ష్మి.
కాదు.
కాదా?
కాదు.
అవురా Kanni, అసలు కోళ్ళకు మనుషులు పడతారా? అవా అవా, కోళ్ళకెడన్నా మనుషులు పడతాయా? కోళ్ళకు కోళ్ళు పడతారు కానీ.
అవును సంతు బావ, కోళ్ళ కోళ్ళే పడతారే, మనుషులు ఎందుకు పడతారే?
అవును, కోళ్ళ కోళ్ళే పడతాయి. మరి మీకేమైనా డౌట్ ఉంటే చెప్పుర్రి మరి.
గులపాటమ్మ, వీళ్ళ ఇంటి పక్కకు 3 కోళ్ళు ఉంటాయి, అవి 3 కలర్లే, అవే పేరు చెప్తా పట్టు.
సరే చెప్పు, పడతా.
మహేషుది కర్రెకోడి,
రాలే.
నవీంది తెల్ల కోడి,
రాలే.
సంకేతుది పుంజు.
రాలే.
అరే Kanni, దీనికి పెద్దదే పట్టినట్టుందిరా, ఏది అత్తలేదు.
అయ్యో నా కోడి, కోడి.
ఆగురు నేను చూస్తా. పేల కోడి కావచ్చు, పేల కోడి కావచ్చు, పేల కోడి కావచ్చు. వచ్చింది వచ్చింది, పేల కోడి ఉన్నది.
అమ్మయ్య Kanni అది దొరికిందిరా, అది పేల కోడేనాట. ఏం కద్దా పోదాం ఇంటికి.
పేద కోడి అంటే ఏంటిది?
ఏం లేదురా, దానికి చిన్న టానిక్ తెచ్చిపోతే అదే సెట్ అవుతుందా.
ఆమె పోతారు, పైసలు ఇయ్యరు ఎట్లా?
అయ్యో నీ కట్టం నాకెందుకు, సంతుబా దుకాణంలోకి రా, ఒక లాలీపాప్ ఇస్తాను సరేనా?
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
ఇవాళ దాకా గింతసేపు అల్లు పడితే ఒర్రిచ్చిరి, ఇంకా లాలిపాప్ ఇస్తారు రూపాయిది.
అరే కన్నిగా, ఇంతగానం తనలాడుతున్నావు కోడి కోసం, ఒకసారి చూద్దాం దారా కోడి ఎట్లుంటుందో. ఇళ్ళనే ఉందారా కోడి?
ఇలానే ఉంది.
ముసలమ్మ ఎట్లయినా పేల కోడి అన్నది, ఇది ఉన్నదో కూసిందో మెల్లంగా కన్నిగా నొప్పించుకొని మంచిగా ఫ్రై చేసుకొని తినాలి ఇలా పొద్దుకి. అరే కన్నిగా, కోడి అంటే ముందైతే తీసి చూద్దామా?
చూడే సంతు బావా, పాపం అది ఆకలికి ఒరతం లేదు. చూడు
అవ్వా అవ్వా అవ్వా.
సంతుబా సంతుబా సంతుబా, లేవే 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 లేవ్ లేవ్ లేవ్.
అబ్బా కన్నీగా, గీ కోడి గురించారా నువ్వు గింత తిప్పలు పెట్టింది?
ఈ కోడి గురించి నిన్ననే మా నాన్న కొనిచ్చిండు.
కడుపు నొత్తుంది తింటలేదంటివి కదరా.
చూడు మరి తింటలే చూడిగా.
ఓ రాములా, గీ బొమ్మ కోడి ఎక్కడన్నా తింటాదిరా?
అదే కదా నా బాధ.
నువ్వు ఉండాలిరా కన్నీ కాబట్టి నన్ను బక్రాన్ చేసి దింపుతీవి కదరా రాములా.
సంతుబావ, ఈ కోడి నాకు బాగా ఇష్టమే, ఈ తినాలంటే ఏం చేయాలి చెప్పే.
అరే డాక్టర్కి ఫోన్ చేయి, డాక్టర్ వచ్చి సూదిస్తాడు, నేను పోతున్నా.
అబ్బా మా సంతుబావ మంచి ఐడియా ఇచ్చిండు, ఇప్పుడే డాక్టర్కి ఫోన్ చేస్తా.
<laughs> No, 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 no. <laughs>